ఫస్ట్ ఇంటి దగ్గరికి, ఇంటి బయట నించుంటాడు. ఫస్ట్ ఒక క్లోజ్ పడుతుంది, నెక్స్ట్లో యాంగిల్లో ఫోర్ గ్రౌండ్లో లెగ్స్ ఉంటాయి, ఇల్లు కనిపిస్తుంది, next gate మీద చేయి పడుతుంది.
Yeah yeah
నాకు నాకేమనిపించింది అంటే ఎందుకు తీసుంటాడు ఇది, జనరల్గా అయితే స్ట్రైట్ ఇక్కడికి వస్తారు ఎవరన్నా, ఈ రెండు షాట్లు ఎందుకు ఉన్నాయి, ఏంటి దీని వెనకాల ఉన్న థాట్ ప్రాసెస్ ఏంటి అని నాకు నాకేదో ఒక మదర్ రూమ్లోకి మళ్ళీ ఒకసారి రీఎంటర్ అవుతున్న ఫీలింగ్ వచ్చింది నాకు.
yeah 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 yeah
అది నాకు గూస్ బంప్స్ వచ్చినాయి దెబ్బకి.
Thank you sir, thank you, thank you.
Such a fantastic thought, అసలు అదిరిపోయింది అదైతే.
Actually actually that scene, the scene I wrote for the first, like I didn't write the story. ఆ సీనే నా ఫస్ట్ రాసింది.
ఓ nice.
Oh nice.
Because my intention was to
ఏదో అంటే వాంటెడ్లీ, అంటే మనకి మనకి తెలిసే, మనకి తెలియదు కదా, మనం మన పుట్టుక మొదటి ఏంటనేది మనకేం తెలియదు.
yeah yeah yeah
but ఒకసారి రీఇన్వెంటింగ్ అనిపిస్తుంది నాకు. అంటే తెలిసి వెళ్ళటం ఉంటుంది కదా, ఎందుకంటే that that moment is like magical అసలు.
yeah
ఆ టైం ట్రావెల్ చేసి
ఫస్ట్ సినిమా చూసిన తర్వాత ఆ సీన్ గురించి వచ్చి అలా తీసాడంటే మీ డైరెక్టర్లకి అర్థం కావాలి, మాకు అర్థం కాదే అని.
<laughs>
నాకు సూపర్గా అనిపించింది అసలు అది.
yeah
తర్వాత ఇంకో సీన్ ఉంటుంది బ్రో, అందరూ మదర్ మదర్ అంటున్నాం కదా, నాకు బాగా కనెక్ట్ అయిందంటే ఫాదర్ది ఫస్ట్ ఇంట్రాక్షన్ ఉంటుంది మీ ఇద్దరిది. ఆయన బుక్స్ అవి తీసి క్లీన్ చేస్తుంటే ఎందుకు అది నేను చేస్తున్నావు అంటే ఈ నీట్గా ఉంటే అన్ని పద్ధతిగా ఉంటాయి అంటారు. తర్వాత మదర్ చెప్తుంది, మదర్ లోపల నుంచి వాయిస్ పోస్ట్, అబ్బా ఏం కనెక్ట్ చేశాడు రా బాబు అనుకున్నాను.
అది యాక్చువల్లీ మదర్ మదర్ క్యారెక్టర్ అది. అవును.
<laughs>
నిజంగా సూపర్ అసలు.
అండ్ ఇంకోటి చాలా క్యూరియస్గా ఉన్నాను నేను, దాంట్లో నాన్న అని చెప్పి హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఉన్న క్యాసెట్ ఆయన విన్నారు పాపం, అందులో ఏం చెప్పి
yeah yeah <laughs>
నేను చెప్పింది వినండి అని చెప్పాడా?
ఆయన విన్నారు నాకు తెలియలేదు.
ఆయన ఆయన హీరో సాంగ్ ఏదైనా కంపోజిషన్ అది.
అంటే కంప్లీట్లీ అంటే అది కోపంతో ఉందా ఆ పాట లేకపోతే,
లేదు లేదు my understanding was like I established that hero has so many songs.
నేను చాలా క్యూరియస్గా ఉన్నాను నేను. ఇప్పుడు మనకు కూడా మనకు కూడా తెలిస్తే బాగుంటుంది తిన expression towards father.
Yeah yeah even I felt even I felt like
అరే అంటే అది కోపంగా ఉందా, అంటే అదేంటి అది కోపంగా ఉందా లేకపోతే అదేమన్నా ఈ తన సైలెంట్లో ఏమైనా ఎక్స్ప్రెస్ చేస్తున్నాడా అనేది నేను కూడా విందాం అనుకున్నా.
yeah silent లవ్ని ఎక్స్ప్రెస్ చేసేదే, బట్ అంత <laughs> టైం లేవు స్క్రిప్ట్లో.
అంతేనా? అది మాకు కూడా వినపడితే బాగుంటుంది.
<laughs>